సంబంధించి గతంలో ఏదైతే రెండు వేల సంవత్సరంలో బషీరాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో ఆ రోజున అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి అప్పటికే వివిధ ఆందోళనలుగా ఫలితంగా ఆ రోజు చలో హైదరాబాద్ పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. చలో హైదరాబాద్ భాగంగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే భారానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాంట్లో మరి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం లాఠీ ఛార్జీలు చేయటం, లాఠీ ఛార్జీలు అంతటితో కాకుండా కాల్పులు కూడా జరిపి మరి కాల్పుల్లో కూడా ముగ్గురు అమరులయ్యారు. వారిని సంస్కరించు వారిని స్మరించుకుంటూ పది సంవత్సరం మరి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వారిని స్మరించుకుంటూ ఇరవై నుంచి కూడా ఈ పది సంవత్సరాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మరి ఏదైతే విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పటికిప్పటికి కూడా ఆ రోజున జరిగిన ఉద్యమం ఫలితంగా పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు రాని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన కొనసాగించడం, తర్వాత అధికారంలోకి వచ్చిన మరి వైసీపీ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి వివిధ పేర్లతోటి స్మార్ట్ మీటర్లకు సంబంధించి కొత్తగా స్మార్ట్ మీటర్లు తీసుకురావడం, అట్లాగే రైతులకి మీటర్లు బిగించడం, ఇవన్నిటికంటే స్పీడ్గా మరి వారి వారి చర్యల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పటికే వామపక్షాలుగా వివిధ పార్టీలుగా అనంతరం వామపక్ష ఐక్యోద్యమం కూడా మరి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ మరి నగరాల్లో పట్టణాల్లో కూడా మరి ఈ ఉద్యమానికి మరి జనాల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అయినా వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మరి కేంద్రానికి లొగ్గి మరి వారి వారి ప్రక్రియ వారు ప్రారంభించిన పరిస్థితిలో మరి అధికార ఎన్నికలు రావటం, ఎన్నికల్లో అప్పుడు దాకా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, తగ్గించడమే కాకుండా స్మార్ట్ మీటర్లు ఏదైతే బిగిస్తూ ఉన్నారో అవన్నీ కూడా బిగిస్తే మీరు పగలగొట్టండి, మీకు తోడుగా మా పార్టీ ఉంటుందని లోకేష్ గారు కూడా మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అవన్నీ ఈ రోజున తగ్గించబోగా ట్రోప్ ఛార్జీల పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి మరి ఇవన్నీ తగ్గించడమే పోగా మళ్ళా స్మార్ట్ మీటర్ల విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి స్మార్ట్ సిటీల అనే పేరుతోటి కూడా మరి విజయవాడ మన గుంటూరుకు సంబంధించి తాడేపల్లి మంగళగిరికి సంబంధించి కూడా మరి వాళ్ళు ప్రకటించి దీంట్లో త్వరితగతిన స్మార్ట్ మీటర్లకి బిగించేదానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని సరైన పద్ధతిగా మరి ప్రభుత్వం మరి ఏ రకంగా మరి దాన్ని బాధ్యత తీసుకొని చేస్తారనేది వాళ్ళు ఆలోచించాలి. పదిహేను నెలలు అయినప్పటికీ ఇవన్నీ తగ్గిస్తూ ఉన్నారు, తగ్గించిన పరిస్థితి. స్మార్ట్ మీటర్ని ఒక పక్క ప్రభుత్వ కార్యాలయాలకి బిగిస్తూ ఉన్నారు. అది అయిపోయిన తర్వాత వ్యాపార సంస్థలకి, ఇప్పుడు మరి గృహోపయోగాలు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. వాస్తవంగా స్మార్ట్ మీటర్లకు సంబంధించి గతంలో మీటర్ తిరిగితే బిల్లు కట్టేవాళ్ళం. ఈ రోజు దాన్ని రకరకాల పేర్లతోటి ఏదైతే విద్యుత్ ఎక్కువగా కాల్చుకునే టైర్లో కూడా మరి పీక్ సీజన్ పీక్ అవర్స్గా ప్రకటించడం, పీక్ డేగా ప్రకటించడం, రకరకాల పేర్లతోటి విద్యుత్ ఛార్జీలు పెంచే ఏకైక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు. దాన్ని వామపక్షాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం మరి ఏదైతే గత అమరవీరుల చేసిన ఆ రోజున ప్రాణత్యాగాలని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఛార్జీలని తగ్గించాలని, ట్రూఅప్ ఛార్జీలు కూడా మరి అదనపు ఛార్జీలు అన్నిటితో పాటు మీరు తీసుకొస్తున్న స్మార్ట్ మీటర్లని మేము పగలగొట్టకుండా మీరే పగలగొట్టే ఆలోచన చేయాలని వామపక్షాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు అధికారంలో రావడానికి మూల కారణం కూడా స్మార్ట్ మీటర్లే కాబట్టి స్మార్ట్ మీటర్ల బిగింపుని వెంటనే నిలుపుదల చేయాలని, ఆ రోజున మరి త్యాగాలు ప్రాణత్యాగం చేసిన వారి త్యాగాలను మర్చిపోకుండా రేపు ఇరవై ఐదో తారీఖున వారికి సంబంధించి ప్రతిజ్ఞా దినంగా ఈ రాష్ట్రంలో మరి వామపక్షాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ గుంటూరు జిల్లాలో కూడా దానికి అనుగుణంగా మరి కింద స్థాయి వరకు కూడా పట్టణాల్లో, నగరాల్లో, అట్లాగే మరి శాఖ శాఖల్లో కూడా ఆ ప్రాంతాల్లో కూడా చేసి సచివాలయ పరిధిలో మరి అందరూ కూడా ప్రతిజ్ఞ దినంగా పాటించాలని ఆందోళన ఇరవై ఐదో తారీఖు అందరూ కూడా విజయవంతం చేయాలని వామపక్షాల తరఫున పిలుపునిస్తా ఉన్నాం.